ఇదిగోమ్మా నా జాకెట్ కరెక్ట్గా ఇది ముడతలు రాకుండా ఎట్లా ఉంది, ఇంకా పైపింగ్ వేసుకున్నాను. తర్వాత హ్యాండ్స్ పైపింగ్ వేసుకున్నాను. చాలా పొడవు తొడుగుతాను నేను, ఇంకా టైట్గా కావాలంటే మీరు తొడుక్కోండి. నా బ్యాక్ కూడా చూడండి, ఎందుకంటే ఇది స్మూత్గా ఉంది కదా, ఇంకా అందుకని ఇలా ఇంకా ఇక్కడ మీకు చూపిస్తుంది. అది కూడా మీకు ఉండదు. నేను చాలా పొడవుగా వాడతా, నడుము కవర్ చేసేస్తాను. మీకు అలా పొట్టిగా తొడిగితే కొంచెం ఇంకా బాగుంటుంది. ఇదిగోమ్మా ఇలా ఉంది. హాయ్ అమ్మా, Nenu mee Bharathi. ఇదిగో స్టార్ట్ చేస్తున్నాను స్టిచ్చింగ్. ఒక జాకెట్ నేను కటింగ్ చేసి పెడతాను, ఇంకా వీడియో పెట్టలేదు, ఇంకోటి పెడతాను. నా జాకెట్ కట్ చేసుకున్నాను, నా ఓన్ కట్ చేసుకున్నాను, నా బర్త్డేది ఇది. శారీ తీసుకున్నాను, కట్ చేశాను, అది పెడతాను తర్వాత వీడియో. మొన్నే ఒకటి రిలీజ్ చేశాను కాబట్టి అది చూస్తున్నారు కదా. ఈ లోపల నేను స్టిచ్చింగ్ చూపిద్దామనేసి అది మళ్ళీ పెడుతున్నాను. అది అందుకే మిమ్మల్ని పరిచయం చేసుకుందాం, మళ్ళీ ఈ రకంగా చెప్దామనే ఉద్దేశంతో ఇంకా మొదలు పెట్టానమ్మా. ఇదిగో ఇప్పుడు స్టిచ్చింగ్ స్టార్ట్ చేస్తున్నా. అది కూడా లైనింగ్ పీసెస్ మెయిన్ పార్ట్ కూడా కట్ చేశాను, ఆ రోజు చూపించాను మీకు. ఇప్పుడు ఈ రెండు కలిపి జాయింట్లు చేసుకుంటా వెళ్ళాలన్నమాట. మనం నీడిల్తో చేసుకుంటా, మన నీడిల్స్ సపోర్ట్ పెట్టుకుంటే కుదరదమ్మా. నేనైతే దీన్ని జాగ్రత్త చేస్తాను, చాలా ఓపిక్గా. మీరు కూడా అలాగే ఓపిక్గా చేసుకోవాలి, సరేనమ్మా? ఓకేనా? ఫాలో అవ్వండి. ఓకే అమ్మా, ఇలా టాకాలు పెట్టుకుంటూ వెళ్ళాలి, ఓకేనా? చాలా జాగ్రత్తగా. ఇదేముంది, నేను లైన్ తర్వాత పెడతాను, మీకు ఫ్రంట్స్ చూపిస్తాను. చూపించి ఇట్లా డాట్స్ వేసాను కదమ్మా. నా జాకెట్ అయితే చాలా కష్టమైందమ్మా, నాకు చాలా కష్టమైంది. ఎందుకంటే సరిపోలేదు క్లాతు, హ్యాండ్స్కి ముక్కలు పడ్డాయి చూద్దరు. కానీ మీరు చూస్తే ఆంటీ ఎలా సరిపెట్టుకున్నావా ఆంటీ అంటారు మీరైతే. నిజంగా ఇది కూడా పోకుండా వేస్ట్ చేసుకోకుండా ఉన్నాను, ఇది కూడా ముందులో పెట్టాల్సి వచ్చింది. ఎట్లా సరిపెట్టుకున్నారా ఆంటీ అంటారు మీరు.
ఇదిగమ్మా, ఇది మాత్రం మీకు ఎదురు బెదురు రావాలి, ఎదురు బెదురు చూసుకోండి, ఓకేనా? ఇది ఫ్రంట్ రెండు పార్ట్లు ఫ్రంట్కి ఎదురు బెదురు రావాలి. ఇలాగా ఈ నెక్ ఎదురు ఫ్రంట్ ఇట్లా లైనింగ్ పీసులు రెండు పైన ఉండాలి, మెయిన్ పార్ట్లు కింద ఉండాలి. ఇట్లా చూసుకోండి అమ్మా, ఓకేనా? ఫ్రంట్ పార్ట్లు రెండు కూడా నేను వేసాను. ఇది చూడండి, రెండు కూడా ఇలాగా వేసేసాను. ఎదురు బెదురు చూసుకోండి. ఇలాగ ఇటువైపు కూడా చూడండి ఒక్కసారి. కొంచెం లైట్ కలర్ దారంతో వేశాను, ఇంకా నేను తీయనివి లోపల ఉండిపోతాయి. ఇది ఓకేనా, మీకు అర్థమైంది కదమ్మా? ఇలాగా ఒకదాని మీద ఒకటి వేసినప్పుడు అన్ని రెండు కూడా లోపల లైనింగ్ పీసులు వచ్చేయాలి. ఓకే, ఇదైతే పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు హ్యాండ్స్లోకి వచ్చేద్దాం. మొత్తం అంతా ఎందుకు చూపిస్తున్నానంటే అమ్మా, ఒక్కసారి చూపిస్తే మీకు అర్థమైపోతుంది. చూడండి ఎంతెంత అతుకులు పడ్డాయో, నాకు జాయింట్లు ఎలా పడ్డాయో చూడండి. చూడండి, ఇగో ఇలా ఇలా అవుతేనే కానీ నాకు జాకెట్ సరిపోలేదు అసలు. ఇదంతా కూడా ఇదిగో చూడండి ఎట్లా అయిపోయిందో. అంటే నిన్న సాయంత్రం ఇవన్నీ జాయింట్లు చేసుకున్నాను అనమాట. ఎందుకంటే మళ్ళీ ఇవన్నీ జాయింట్లు చెప్పాలంటే మీకు అర్థం కాదు. ఏదో ఒక జాయింట్, చిన్న జాయింట్ అంటే పర్వాలేదు. ఇంత నేను చూపించాలంటే మీకు కూడా అర్థం కాదు, కన్ఫ్యూజ్ అవుతారు. అందుకని ఇక్కడ చూడండి అమ్మ, ఒక్కటి సరిపోలేదు నాకు. రెండోది కూడా తెచ్చుకుని దానిపైన బ్యాండేజ్ ఇది ఉంది కదా, అంచదుకున్నాను. ఇప్పుడు ఇది అన్నిటికీ పైపింగ్ వేసుకుంటానమ్మా నేను, గుర్తుపెట్టుకోండి. పైపింగ్ వేసుకుంటాను కాబట్టి కింద నుంచి పెట్టేస్తున్నాను, ఓకేనా? ఇప్పుడు బ్యాక్ అయిపోయింది, ఫ్రంట్లు అయిపోయినాయి, హ్యాండ్స్లోకి వచ్చాం. మొత్తం అంతా అయ్యేదాకా మీకు చూపిస్తాను, ఓకేనమ్మా? ఫాలో అవ్వండి. ఎగస్ట్రా వచ్చిన పీస్ కూడా మనం కుట్టేటప్పుడు కట్ చేసుకోవాలి. ఇప్పుడే కట్ చేస్తే ఈ ఎగస్ట్రా ఉన్న పీస్ని అంతా ఇప్పుడు కట్ చేసేస్తే పీసులు వచ్చేస్తాయి. మనం కుట్టేటప్పుడు కట్ చేసుకుందాం, ఓకేనమ్మా? అది ఇలాగ నాకు అలవాటు కనుక నేను స్పీడ్గా పెట్టుకుంటాను. ఇప్పుడు మన చేతికి తగలకుండా సూది గుచ్చుకోకుండా చూసుకోవాలంతే. ఆంటీ మీరు ఇంత ఓపికగా చేస్తున్నారా అని అనుకోవద్దు, మీరు కూడా అలాగే ఓపికగా చేసుకోవాలని నేను అనుకుంటున్నాను. మీరు చేసుకుంటారని కూడా అనుకుంటున్నా, ఎందుకంటే మీకు ఆ ఓపిక ఉంటుంది. వేరేవి చూసినప్పుడు బాడీ ఎంత ఓపికగా ఎవరు చేసుకోరు, అన్నీ మిషన్ మీదే అటాచ్మెంట్ చేసేస్తారు. వాళ్ళు చేసేసినప్పుడు ఇంకా అవి ఏంటంటే మీకు అది సింపుల్గా అనిపిస్తుంది, అంతే. ఇది అయిపోయింది కదా, ఇప్పుడు పైన పెట్టేద్దాం, ఓకేనమ్మా? ఇది ఎందుకంటే ఇలా సర్దుకోవాలి, ఇలా సర్దుకోవాలి. ఎక్కడ కూడా చక్కగా ఒక్క చిన్న ముడత కూడా రాదు. ఆల్రెడీ దీనిపైన పరిచేస్తున్నాం కాబట్టి మనం.
జాకెట్ అసలు ఎక్కడా కదలదు, అసలు మనకి సూదులు పెట్టుకోనే అవసరం లేదమ్మా. తర్వాత మిషన్ మీద జాయింట్లు చేసుకున్నామంటే కొంచెం అయినా జరుగుద్ది, ముడతలు వస్తాయి. నేను చీరకి పాలు వేసినా కూడా దానికి నేను టాకాలు పెట్టుకునే వేసుకుంటానమ్మా. ఏదైనా సరే కాటన్ చీరకి వేసినా కూడా నేను అలా పెట్టుకుంటాను. అయిపోతుంది పని అయిపోద్ది కదా అని అనుకోను, చాలా జాగ్రత్తగా చేసుకుంటాను. నేను టైలరింగ్ చేసినప్పుడు కూడా నేను అలాగే చేశానమ్మా, ఇప్పుడు కూడా నేను అలాగే ఉన్నాను. అది ఓకేమ్మా, డాట్స్ వేస్తున్నాను, ఫ్రంట్ డాట్స్ వేస్తున్నాను. ఓకేనా? అది ఓకే. అది అయిన తర్వాత మళ్ళీ ఇది మీకు స్టెప్ బై స్టెప్ చూపించమని అన్నారు కదా, అలాగే చూపిస్తాను, అంతా ఒక్కసారి చూపించను. తర్వాత ఫ్రంట్ డాటు, మనం మెయిన్ డాట్ వేసుకున్నాక మిగతా డాట్స్ అన్నీ వేసుకోవాలమ్మా. కాకపోతే ఇలా పట్టుకోవాలి, ఇలా పట్టుకోవాలి. నేను దీన్ని కూడా టాకాలు పెట్టుకున్నాను, ఎందుకంటే జరిగిపోకుండా ఉండడానికి నేను టాకాలు పెట్టుకుంటాను అన్నిటికీ. తర్వాత ఓకేనా? మనకి కరెక్ట్గా వచ్చిందా లేదా ఫస్టే కొలుసుకొని ఇక్కడ పెట్టుకోవచ్చమ్మా. ఇలాగా ఫస్టే మనం మార్క్ పెట్టేసుకోవచ్చు, మార్క్ పెట్టుకుని అక్కడితో డ్రాప్ అవ్వచ్చు, ఆపేయచ్చు. నేను 2 స్టిచ్చింగ్లు వేస్తాను.
స్టాండ్ సెట్ చేయడానికి కొంచెం టైం పట్టిందమ్మా, అది కొంచెం ఇబ్బంది కలిగిస్తుంది, దానివల్ల మళ్ళీ లేట్ అయింది. ఇక్కడ పట్టుకోవాలమ్మా ఇలాగా, అది పట్టుకొని ప్రతిదానికి ఇక్కడ మనం చేయాలమ్మా. ఏంటది రఫ్ చేయాలి దాన్ని, ఇలాగా వెనక్కి ముందుకు ఆడించి రఫ్ అంటారు దాన్ని. ఇక్కడ పెట్టుకోవాలి, తిప్పి రెండో కుట్టు చంకలోది వేసుకోవాలమ్మా కంపల్సరీ. సాధారణంగా ఎవరు టైలర్స్ వేయరు, నేను రెండు కుట్లు వేస్తాను. ఎవరికి బయట వాళ్ళ కస్టమర్స్ కుట్టినా కూడా వేస్తాను. ఇప్పుడు ఇది కుట్టిన తర్వాత కొంచెం ఆపి ఇది తీసుకొచ్చి ఇక్కడ కొలుసుకుంటే కరెక్ట్గా మనం చూసుకోవచ్చు. అంతే ఇలా అయిన తర్వాత మళ్ళీ దాన్ని తిప్పి మళ్ళీ రెండో కుట్టు వేసేసుకోవచ్చు. ఓకేనమ్మా? అంతే. ఇక్కడ డాట్స్ అయిపోయినాయి మనకి. డాట్స్ అయిపోయినాయి కనుక ఇదిగమ్మా ఇలా వస్తుంది. అంతే, ఇట్లా అంతా కరెక్ట్గా ఇలాగా కూర్చుంటుంది. నాకు ఎందుకంటే ప్లెయిన్ కాబట్టి, సాదా కటింగ్ కాబట్టి పెద్ద డాట్స్ వేసుకున్నాను, ఇంత డాట్స్. ఓకేనా? ఇదమ్మా ఇది ఓకే, ఇది అయిపోయింది. ఇప్పుడు బ్యాండేజీలు తయారు చేసుకుందాం. బ్యాండేజీలు తయారు చేసుకుందాం. ఇప్పుడు ఏం చేద్దామంటే మధ్యలో ఒక ముక్క పీస్ పెడదాము. స్టిప్ కోసం పెట్టుకుంటాను. చాలామంది స్టిప్ పెట్టరు ఇక్కడ, కానీ మనం పెట్టుకుంటే బాగుంటుంది. ఎందుకంటే అది స్టిప్ లేకపోతే కుదరదమ్మా. ఎందుకంటే కొంచెం మందంగా ఉండాలి కదా, మనకి స్టిప్ అనేది ఉండాలి. కాబట్టి ఇది సైడ్కి కూడా ఇది జాయింట్ వచ్చింది, అన్నిటికీ జాయింట్లు వచ్చినాయి, ఏది అక్కడికి జాయింట్లు విడిచిపెట్టలేదు నన్ను. నా జాకెట్లు అంతే. ఫస్ట్ టైం నా జాకెట్లో మీకు చూపిస్తున్నాను, నా బ్లౌజ్ మీకు చూపిస్తున్నాను, మీరు కంగారు పడకండి, ఇంకా వేరే కూడా చూపిస్తాను. దీన్ని మాత్రం ఎదురు బెదురు చూసుకోవాలమ్మా, లేకపోతే రెండు పార్ట్లు ఒకవైపుగా వచ్చేస్తాయి మనకి. అది మాత్రం కరెక్ట్గా చూసుకోవాలి. బ్యాండేజ్ ఎదురు బొదురు, ఇదిగమ్మా సైడ్ పార్ట్ ఎదురు బొదురు చూసుకోండి, అలా చూసుకోవాలి. ఏది వచ్చిందో అక్కడ అదే ఇది ఇక్కడ రావాలి. అంతే, ఇది అయిపోయింది కదా. నేను పెద్ద కత్తిరి వల్ల ఇక్కడ పెట్టుకుంటున్నాను, అదిరిపోతుందని. తర్వాత ఇది కొంచెం కట్ చేసుకుందాం, కొద్దిగా కట్ చేసుకోవాలి, ఎక్కువ వచ్చింది కనుక కొంచెం ఎక్కువ వద్దు, లైట్గా తీసుకుందాం అంతే.
ఓకే, దీని తర్వాత మనకి ఈ బ్యాండేజ్ ఇది ఉంది కదా, కీడుకోవాలి. కీడుకుని దానిపై నుంచి వేసుకోవాలి. ఎడ్జ్ కుట్టు వేసుకోవాలమ్మా. ఎడ్జ్ కుట్లు వేసుకున్నప్పుడు నేను నెంబర్ దూరం పెడుతూ ఉంటాను. తర్వాత ఇది కూడా ప్రతిదాన్ని గోరుతో కీడుకోవాలమ్మా. గోరు టైలరింగ్ చేయాలనుకున్నప్పుడు గోరుని పెంచుకోండి. ఓకేనా? మిషన్ ఎప్పుడో పాతదమ్మా, చాలా సంవత్సరాల కిందటిది ఇది. విశాఖపట్నంలో ఉన్నప్పటిది ఇది, ఎప్పుడో పాతది, చాలా పాతది. ఇంకెందుకులే నేను కొత్తది కొనుక్కుంటాము, అవన్నీ కొనుక్కోలేనులే, ఇంకెందుకులే ఇక అయినా పరిస్థితి అనేసి ఇంక వదిలేశాను, ఎందుకులే అని. ఇదిగోమ్మా, ఇప్పుడు ఇది ఈ పార్ట్ కింద పెట్టుకొని పైన ఈ పార్ట్ పెట్టుకుని మన బ్యాండేజ్ అతుక్కుంటున్నాం మనం. నేను ఏంటంటే నేను లోడింగ్ చేస్తానమ్మా, తర్వాత లోడింగ్ చూపిస్తాను మీకు. ఇక్కడ వరకు వచ్చి ఆపుకుని ఇది ఉంది కదా, ఈ బ్యాండేజ్ని ఇలా ఫోల్డింగ్ చేసేసుకోవాలి. ఇక్కడకు దాంట్లోకి వెళ్ళిపోకూడదు. కొంతమంది కట్ చేసేస్తారు, నేను కట్ చేయనమ్మా. ఇది కట్ చేసేస్తారు, నేను కట్ చేయను. ఇది ఫ్రీగా విడిచిపెట్టాలి, కింద టచ్ చేయొచ్చు కానీ పైది టచ్ చేయొద్దు, అంతే. మెల్లగా స్లోగా కుట్టుకుంటూ వెళ్ళారంటే మీకు చక్కగా బ్లౌజ్ అంతా నీట్గా తయారవుతుంది. ఎక్కడ ఇప్పుకోవడాలు చేసుకోవడాలు కాంప్లికేషన్స్ రావమ్మా. కాకపోతే ఏంటంటే స్టార్టింగ్ నుంచే మనం కొంచెం జాగ్రత్తగా స్లోగా కుట్టుకోవడానికి అలవాటు పడాలి. అప్పుల్లో పిల్లలు అలాగే కుట్టారని చెప్పాను కదా. ఇదిగోమ్మా, ఇక్కడికి వచ్చేటప్పటికి ఇది కూడా మడత పెట్టుకోవాలి, కింద పార్ట్ కూడా అంతే. ఏది మనం టచ్ చేయొద్దు, అందించాలి అంతే. దానికి అందించడమే అంతే. అంతే, అయిపోయింది. ప్రతిదీ దారం కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇది తీసుకొచ్చి ఇది పట్టుకొచ్చి దీని లోపల నుంచి ఇలా పెట్టి నేను లోడింగ్ చూపిస్తున్నాను మీకు. ఎందుకంటే నేను మామూలుగా విడిగా నేను ఎప్పుడు కుట్టి ఓవర్లాక్ చేయలేదమ్మా. ఓవర్లాక్ మిషన్ కూడా లేదు, అయినా కూడా నేను ఎప్పుడు కుట్టలేదు కూడా అలాగా. ఎప్పుడు నేను స్టార్టింగ్ నుంచే లోడింగ్ నేర్చుకున్నాను, లోడింగే కుడతా. ఎంత తక్కువ రేట్ బ్లౌజ్ అయినా ఎంత కాస్ట్లీ బ్లౌజ్ అయినా స్టిచ్చింగ్ ఒక్కటే స్టిచ్చింగ్, ఇంతే, లోడింగ్ చేసుకోవడమే. అన్నీ చక్కగా లోపలికి వెళ్ళిపోతాయి. ఓకే, ఒక బ్యాండేజ్ అయిపోయింది. చాలా ఏడిపించింది స్టాండు, చాలా బాధ పెట్టింది. మొత్తం మీద ఎట్లా అయితే సెట్ చేశారు.
ఇది ఒకవేళ మడత పెట్టిన తర్వాత మీకు సరిగ్గా ఫోల్డింగ్ అవ్వకపోతే దీని మీద ఒక స్టిచ్చింగ్ వేసేసుకోండి అమ్మా, ఓకేనా? అది అప్పుడు మనకు అడ్డు రాదు. ఓకే, ఇలా ఏం లేదమ్మా, ఇలా ఇందులో పెట్టేయాలి అంతే. కజ్జికాయలాగే, కజ్జికాయలో మనం ఎలా పెడతాం అలా ఎలా పెట్టేసి దీన్ని ఇలా పట్టుకొని ఇక్కడ కొలుసుకొని ఇక్కడ నుంచి వెళ్ళాలి. ఇంకమ్మా అంతే. మధు ఇలా అంతే. అంతే. తర్వాత ఇది ఇంకా మనం లాగేసేయడమే, ఇంకా కాట్లు కొట్టడం ఏం అవసరం లేదమ్మా. ఇది మనం లాగేయడమే అంతే. ఇదిలా పట్టుకుని లాగేయడం అంతే. చాలా సింపుల్గా కుట్టుకోవచ్చు. అది ఫోల్డింగ్ చేసేటప్పుడు మాత్రం కొంచెం లోపల పెట్టడం అంతేమ్మా, కొంచెం తడుముకున్నట్టు ఉంటుంది అంతే. ఇదిగో ఇవ్వండి అమ్మా, అంతే. చాలా అందంగా నీట్గా చక్కగా లోపలికి వెళ్ళిపోతాయి ఖర్చులన్నీ కూడా. మనం ఓవర్లాక్ చేసుకునే అవసరం కూడా లేదు. చాలా బాగుంటుంది. అప్పటి నుంచి ఇప్పటి వరకు నేను ఇదే స్టిచ్చింగ్ అమ్మా, ఇందులో ఏ మార్పు లేదు, అంతే. ఇది ఇలాగా ఇలాగా ఎక్కడికక్కడ కీడుకోవాలి అంతే. కీడుకున్న తర్వాత ఎక్స్ట్రా ఏమైనా ఉంటే కొంచెం కట్ చేసేసుకొని, ఓకేనా. ఆ తర్వాత ఇది ఉంది కదా, ఇది దీని మీద పాదడానికి చాలా కష్టపడ్డానమ్మా. అప్పుడు మా మదర్ ఉన్నప్పుడు, మా అమ్మగారు అప్పుడు బతికే ఉన్నారు. నేను 7th class చదివేటప్పుడు, 8thలో జాయిన్ అయినప్పుడు అమ్మ లేదు. నేను ఇప్పుడు చిన్నప్పుడే 7th క్లాస్లో టైలరింగ్ నేర్చుకోవడానికి వెళ్ళినప్పుడు 5 రూపీస్ తీసుకున్నారు టీచరు. ఇదిగో ఇలా అయిపోయింది కదా. తర్వాత మళ్ళీ ఇది తీసుకొచ్చి దీనికి ఎదురు బొదురు పెట్టుకొని ముందు పైన అయితే మంచిగా కీడుకోవాలి, ఎక్కడికక్కడ కీడుకోవాలమ్మా అంతే. ఎందుకంటే ఈ జాయింట్ వచ్చింది, నేను ఇటు రైట్ సైడ్ పెట్టుకున్నాను, ఎందుకంటే బయటకు కనపడకుండా ఉంటుంది. లెఫ్ట్ అయితే కనిపిస్తుంది. ఆ జాయింట్లు పెట్టినప్పుడు కూడా చూసుకుంటుండాలి మనకి. ఇంతే ఇలా పెట్టి మళ్ళీ ఇది కూడా ఇలా పట్టుకోవాలమ్మా. పట్టుకొని మనకి ముడత రాకుండా చక్కగా ఇలాగా పట్టుకొని చేయాలి అంతే. స్టిచ్చింగ్ వేసేసుకోవడం అయిపోయింది, ఓకేనా. అంతే, ఇది అయిపోయింది. ఈ ఫ్రంట్ పార్ట్లు తయారైపోయినాయి మనకి. ఇంక ఇప్పుడు నెక్స్ట్ ఉక్సులు పట్టి కాజాలు పట్టి, ఉక్సులు పట్టి కాజాలు పట్టి అంతే. ఇప్పుడు నేను ఇక్కడ కట్ చేసి పెట్టుకున్నాను సన్నగా, ముక్కలు అడ్జస్ట్మెంట్లు కదా.
ఎప్పుడైనా జాయింట్ వేసినప్పుడు డబల్ స్టిచ్లు వేసుకోండి అమ్మా, ఎందుకంటే డబల్ స్టిచ్ వేసుకోకపోతే కనుక అది మరి మనకి ఉండదు. నేను కాజాల పట్టికి ఇది వాడుతున్నాను, ఎందుకంటే ఇంక లేదు, ఆప్షన్ లేదు అక్కడ, ఇది వాడుతున్నాను. పర్లేదు, ఇది కూడా వేసుకోవచ్చు. మనకి ఏమన్నా అడ్జస్ట్మెంట్లు కానప్పుడు మెయిన్ పార్ట్ దీన్ని వాడుకోవచ్చు, పర్వాలేదు. ఇక్కడ ఇటు నుంచి ఈ లెఫ్ట్ నుంచి మనకి ఉక్సులు పట్టి వేసుకోవాలమ్మా. కొత్తగా నేర్చుకునే వాళ్ళకి ఇంత కొంచెం వివరంగా చెప్తున్నాను, కాస్త అలవాటు ఉండి చేసే వాళ్ళకి పర్వాలేదమ్మా, ఇది అర్థమైపోతుంది. కొత్త వాళ్ళకి కొంచెం టైం పడుతుంది, కంగారు పడకండి. ఎందుకంటే మళ్ళీ మళ్ళీ చెప్తూ ఉంటాను కదా, కొంచెం చెప్తూ ఉంటాను కాబట్టి మీకు అలా అలవాటు పడిపోతారు తర్వాత. ఓకేనమ్మా. ఇదిగో మధ్యలో డాట్ పెట్టుకోవాలి ఉక్సులు పట్టికి, మధ్యలో డాట్ మాత్రం కంపల్సరీ పెట్టుకోవాలి, అంతే. పైన వచ్చేటప్పుడు రఫ్ చేసుకోవాలి. ఇది ఉంది కదమ్మా, ఇదేంటంటే ఇది కింద నుంచి కొంచెం వదులుకొని పెట్టుకోవాలి. ఖర్చు మాత్రం అంత ఉంచుకోవాలమ్మా, లేదా ఖర్చులు మాత్రం మళ్ళీ ఉంచుకోకపోతే మనకి అవి ఊడిపోతాయమ్మా, యువతలకు వచ్చేస్తాయి, ఖర్చులు వచ్చేస్తాయి యువతలకి జాకెట్లోంచి. మన ఉక్సులు పట్టి కాదాలు పెట్టి పెట్టుకున్నప్పుడు ఈ మాత్రం ఖర్చు లేకపోతే కనుక మీకు బయటకు వచ్చేస్తాయి తర్వాత. ఖర్చులు మాత్రం మెయిన్ ఇంపార్టెంట్ అదే మీకు, ఓకేనా. ఇప్పుడు ఇది కీడుకొని దీనిపైన వేసేసుకుందాం. దీన్ని ఉక్సులు పట్టి అంటారు. ఆల్రెడీ కుడుతున్న వాళ్ళకి ఇది అర్థమైపోతుంది, కొత్త వాళ్ళకి మాత్రం నేను చెప్తున్నాను. ప్రతిదాన్ని నేను కీడుకుంటానమ్మా, కీడుకొని ఎలా అలా ప్రతిదాన్ని కీడుకోవాలి, కీడుకొని వేసుకోవాలి. ఎక్స్ట్రా ఉన్నదాన్ని కట్ చేసుకుందాం. ఇక్కడేమో ఇది కొంచెం ఫోల్డింగ్ చేద్దాం. అలాగే ఇది కూడా నేను దీన్ని కూడా సింగిల్గా ఒక ఫోల్డింగ్ చేస్తాను, ఫోల్డింగ్ చేసి కుడతాను. అలాగా కుట్టుకోవచ్చు, ఒకవేళ మీకు మడత పెట్టి ఫోల్డింగ్ చేసుకొని కూడా కుట్టుకోవచ్చు, తప్పేం లేదు. నాకు ఇది కూడా అలవాటు, నా అలవాట్లు ప్రతి ఒక్కటి మీకు చూపిస్తున్నాను, ఓకేనమ్మా. ఇది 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 ఇక్కడి నుంచి అంతే, చక్కగా ఫోల్డ్ చేసుకోవాలి అంతే. ఓకే, ఇప్పుడు ఇది అంతే. ఇది వచ్చేటప్పటికి ఇది మనకి ఇక్కడ మడత పెట్టేసుకొని ఇక్కడ ఫోల్డ్ చేసుకోవాలి, ఓకేనా. అంతే అంతే. మీకు అర్థమైంది కదా? కొత్త వాళ్ళకి చెప్తున్నానమ్మా, ఓకేనా. కొత్త వాళ్ళకైనా పాత వాళ్ళకైనా నేను కుట్టేదాన్ని ఎలా ఉంది అనేది కొత్తగా వచ్చే వాళ్ళకి తెలియకపోయినా పాతగా కుట్టే వాళ్ళకి కొన్ని జాకెట్లు కుట్టుంటారు కాబట్టి మీకు అర్థమవుతుంది.
మీరు ఇప్పటివరకు చూసింది వేరు ఉండొచ్చు, ఇది వేరు ఉండొచ్చు. కాబట్టి చూస్తూ ఉండండి, అలా అలాగా ఆంటీని ఫాలో అవ్వండి, అమ్మని. మీకు ఎంత ఓపికగా అయినా నేను చెప్తానే ఉంటాను. కాకపోతే స్టాండ్ సెట్ కావట్లేదు సరిగ్గా. తీసుకుంటే మళ్ళీ ఇంకో స్టాండ్ కొనాలేమో, నాకు నేనే కొనుక్కోవాలి మళ్ళీ. ఎందుకంటే మళ్ళీ అది ఎక్స్ట్రా పెట్టి కొనాలి మళ్ళీ. అదేంటో ఫస్ట్ తెలియక కొనేసాను. ఇప్పుడు ఇది ఉంది కదా, ఇలా మడత పెట్టేసి కరెక్ట్గా ఫోల్డ్ చేయాలమ్మా. దీన్ని కరెక్ట్గా ఫోల్డ్ చేసుకోవాలి. ఏ మాత్రం యువతలు ఫోల్డ్ చేసుకున్నా మీకు యువతలకు వచ్చేస్తుంది. అలా రాకుండా అంతే ఇలా చేసి ఇలా తిప్పుకోవాలి ఇలాగా. ఇది కూడా రఫ్ చేయాలి అంతే, ఊడిపోకుండా ఉండడానికి అంతే. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్లు రెడీ. ఇప్పుడు మనకి సరిపోయినాయా లేదా అన్నీ కొలుసుకుందాం, ఓకేనా? ఇదిగోమా సరిగ్గా సరిపోయింది. ఎందుకంటే మనం వేసే డాట్స్ని బట్టి ఖర్చులను బట్టి కరెక్ట్గా వెళ్ళామనుకోమ్మా కరెక్ట్గా సరిపోతాయి. ఇంకా మళ్ళీ హెచ్చు తగ్గులు కానీ రావడం కానీ అది కట్ చేసుకోవడం కానీ ఏమి ఉండదు. ఓకే, అయిపోయింది. ఇది పక్కన పెట్టేసుకుందాం.
ఫ్రంట్ పార్ట్ల వరకు మీకు చూపించాను. ఇంకా నేను నెక్స్ట్ సెకండ్ పార్ట్లో మళ్ళీ చూపిస్తానమ్మా మిగతాదంతా, ఓకేనా?